మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత ఓరుగల్లుని పరిపాలించిన భారత చరిత్రలో అజేయ వీరనారి కాకతీయ వారసురాలు రుద్రమదేవి గురించి కొన్ని విషయాలు చెప్తుండు. పన్నెండు వందల యాభై తొమ్మిదిలో ఓరుగల్లులోని కాకతీయ సామ్రాజ్య శక్తివంతమైన రాజు గణపతి దేవుడు సోమాంబికా దంపతులకు రాణి రుద్రమదేవి జన్మించింది. బ్రిటిష్ పాలనలో పురుష వారసుడికి మాత్రమే రాజ్యపాలన హక్కు ఉండేది, లేదంటే రాజ్యం బ్రిటిష్ వారికి చెందేది. దానితో గణపతి దేవుడికి పురుష వారసుడు లేకపోవడంతో రుద్రమదేవిని కుమారుడిగా పెంచి రాజ్యపాలనకు తగిన విద్యలు నేర్పించిండు. రుద్రమదేవిని రుద్రదేవుడు అనే పేరుతో ప్రజలకు పరిచయం చేసిండ్రు. తద్వారా ప్రజలు ఒక యువరాజును రాజుగా అంగీకరించేందుకు సులభంగా ఒప్పుకుంటారని భావించిండు. పన్నెండు వందల అరవై రెండులో తండ్రి గణపతి దేవుడు రుద్రమదేవిని సహపాలకురాలిగా ప్రకటించిండు. గణపతి దేవుడు అధికారికంగా రుద్రమదేవిని తన ఉత్తరాధికారిగా ప్రకటించినప్పుడు కొంతమందికి ఆమె స్త్రీ అని తెలిసింది. పన్నెండు వందల యాభై ఏడులో నాటి జుత్తిగ శాసనం ప్రకారం రాణి రుద్రమదేవి భర్త చాళుక్య వీరభద్రుడు. వీరికి ఇద్దరు కూతుళ్ళు ముమ్మడమ్మ, రుయ్యమ్మ. రుద్రమదేవికి మగ సంతానం లేకపోవడంతో రుద్రమ తన పెద్ద కుమార్తె ముమ్మడమ్మ కుమారుడైన ప్రతాపరుద్రుడిని దత్తత తీసుకుని యువరాజుగా పట్టాభిషేకం చేసింది. విధి ప్రాతికూల్యం చేత రుద్రమదేవి భర్త చాళుక్య వీరభద్రుడు పన్నెండు వందల అరవై ఆరు నాటికే మరణించినట్లు ఆయన తల్లి ఉదయ మహాదేవి పాలకొల్లు శాసనంలో ఉంది. భర్త మరణానికి సమీప కాలంలోనే రుద్రమదేవికి మరొక తీరని విచారం కలిగింది. పన్నెండు వందల అరవై తొమ్మిదిలో గణపతి దేవుడు మరణించిన తర్వాత రుద్రమదేవి పూర్తిగా అధికారంలోకి వచ్చింది. కాకతీయ సామ్రాజ్యం యొక్క రాణిగా, రాజ్యాభిషిక్త రాణిగా ప్రకటించబడింది. కొందరు సామంతులు, ముఖ్యంగా యాదవులు, కదంబులు, హొయసలులు ఒక మహిళ పాలకురాలిగా ఉండటం తగదని వ్యతిరేకించిండ్రు. అయితే రుద్రమదేవి తండ్రి అందించిన సైనిక శిక్షణ, తుది నిమిషంలో రుద్రదేవికి సహకరించిన కొందరు విశ్వసనీయ రాజులు కారణంగా రాజ్యాన్ని విజయవంతంగా పరిపాలించింది. దేవగిరి యాదవరాజులు కాకతీయులపై దండెత్తిండ్రు. అయితే రుద్రమదేవి దేవి తండ్రి అందించిన సైనిక శిక్షణ, తుది నిమిషంలో రుద్రదేవికి సహకరించిన కొందరు విశ్వసనీయ రాజులు కారణంగా రాజ్యాన్ని విజయవంతంగా పరిపాలించింది. దేవగిరి యాదవరాజులు కాకతీయులపై దండెత్తిండ్రు. రుద్రమదేవి తన సైన్యంతో వీరనారిగా ప్రతిఘటించి యాదవులను ఓడించింది. పన్నెండు వందల అరవై తొమ్మిది తర్వాత కాఢణదేవుడు చౌహాన్ వంశం కాకతీయ సామ్రాజ్యంపై దండెత్తిండు. రుద్రమదేవి తన సైన్యంతో అతన్ని ఎదుర్కొని కాశీనాథుడి సహాయంతో ఈ యుద్ధాన్ని గెలిచింది. పన్నెండు వందల డెబ్భైలో కాకతీయ సామ్రాజ్యంలో మైలేపల్లి ప్రాంతం తిరుగుబాటు చేసిండ్రు. రుద్రమదేవి తన సేనాధిపతులైన గోన గన్నారెడ్డి సహాయంతో తిరుగుబాటును అణచివేసింది. ఈ విజయంతో కాకతీయ రాజ్యం మరింత బలపడింది. రుద్రమదేవి తన సైన్యంతో వీరనారిగా ప్రతిఘటించి యాదవులను ఓడించింది. పన్నెండు వందల అరవై తొమ్మిది తర్వాత కాల్హనదేవుడు చౌహాన్ వంశం కాకతీయ సామ్రాజ్యంపై దండెత్తిండు. రుద్రమదేవి తన సైన్యంతో అతన్ని ఎదుర్కొని కాశీనాథుడి సహాయంతో ఈ యుద్ధాన్ని గెలిచింది. పన్నెండు వందల డెభైలో కాకతీయ సామ్రాజ్యంలో మైలేపల్లి ప్రాంతం తిరుగుబాటు చేసిండ్రు. రుద్రమదేవి తన సేనాధిపతులైన గోన గన్నారెడ్డి సహాయంతో తిరుగుబాటును అణచివేసింది. ఈ విజయంతో కాకతీయ రాజ్యం మరింత బలపడింది. పన్నెండు వందల డెభై ఒకటిలో నల్గొండ, రాయలసీమ ప్రాంతాల్లోని కొందరు నాయకులు రుద్రమదేవిని అంగీకరించకుండా తిరుగుబాటు చేసిండ్రు. రుద్రమదేవి స్వయంగా ఈ యుద్ధానికి నాయకత్వం వహించి తిరుగుబాటును నాశనం చేసింది. తన పాలనలో వరంగల్ కోటను మరింత బలోపేతం చేసింది. కోట రక్షణలో మురారిదేవుడు, మల్లికార్జునులు వంటి వీరులు సహాయం చేసిండ్రు. రాణి రుద్రమదేవి వరంగల్ పట్టణాన్ని విస్తరించింది. చెరువుల అభివృద్ధి, సెంట్రల్ ట్యాంక్, చెక్ డ్యాంలు నిర్మించి వ్యవసాయాభివృద్ధికి తోడ్పడింది. రాణి రుద్రమదేవి రహదారులు అభివృద్ధి చేసి వాణిజ్యాన్ని పెంపొందించింది. రాణి రుద్రమదేవి బుద్ధిజం, హిందూయిజం మరియు ఇతర మతాలకు సమాన గౌరవాన్ని అందించింది. రాణి రుద్రమదేవి పన్నెండు వందల డెభై మూడులో కర్ణాటకలోని కదంబరాజులు కాకతీయుల పాలనను అంగీకరించలేదు. రుద్రమదేవి తన సైన్యంతో దండెత్తి గోన గన్నారెడ్డి నేతృత్వంలో వీరనారిగా యుద్ధం చేసి విజయాన్ని సాధించింది. ఈ పన్నెండు వందల డెబ్భై ఆరులో యాదవరాజు రామచంద్రదేవ రుద్రమదేవి పాలన బలహీనంగా ఉందని భావించి వరంగల్పై దండెత్తిండు. రుద్రమదేవి తన సైన్యంతో యాదవులను తిప్పికొట్టింది. ఈ యుద్ధంలో గోన గన్నారెడ్డి ప్రధాన పాత్ర పోషించిండు. పన్నెండు వందల ఎనభైలో కాకతీయుల దక్షిణ దిశలో ఉన్న చోళ, పాండ్యులు రుద్రమదేవిని అంగీకరించలేదు. ఆమె ధైర్యంగా వారిపై దండెత్తి తమిళనాడు సరిహద్దుల్లో కాకతీయ ప్రభావాన్ని పెంచింది. సామంతుల తిరుగుబాట్లను అణచివేసి రాజ్యం స్థిరంగా ఉండేలా చేసింది రాణి రుద్రమదేవి. పన్నెండు వందల ఎనభై ఐదులో సేనాపతి అంబాదేవుడు వెంగి చాళుక్య వంశస్థుడు కాకతీయుల నుంచి స్వతంత్రంగా పాలించేందుకు ప్రయత్నించిండు. ఊ రుద్రమదేవి అతనిపై యుద్ధం చేసి ఓడించింది. పన్నెండు వందల ఎనభై తొమ్మిది రుద్రమదేవి పాలన చివర్లో మహామండలేశ్వర రామదేవుడు తిరుగుబాటు చేసిండు.
ఈ యుద్ధంలో రుద్రమదేవి తన ప్రాణాలు కోల్పోయినట్లు చారిత్రక సమాచారం ఉంది. రుద్రమదేవి మరణానంతరం ప్రోలయ నాయకుడు కాకతీయ పాలనను కొనసాగించిండు. పదమూడు వందల ఇరవై మూడులో ఖిల్జీల దాడి కారణంగా కాకతీయ సామ్రాజ్యం కూలిపోయింది. చూసిండ్రా మనవళ్ళు మనవరాళ్లారా, ఓరుగల్లు మహారాణి రాణి రుద్రమదేవి సామర్థ్యం, ధైర్యం, పరిపాలనా నైపుణ్యం కలిగిన గొప్ప వీరనారి. కాకతీయ సామ్రాజ్యాన్ని శక్తివంతంగా పరిపాలించి శత్రువులను ఎదుర్కొని ప్రజలకు మేలు చేసేందుకు అంకితమైన స్త్రీ శక్తి. రాణి రుద్రమదేవి కథను భారతదేశపు గొప్ప పాలకురాళ్ల చరిత్రలో నిలిచిపోతుంది. మరి మనవళ్ళు మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.